చాలా వ్యాపారాల్లోనూ సంస్థల్లోనూ మంచి సక్సెస్కు ఉపయోగించే సూత్రం అదే కైజెన్. కైజెన్ అనేది జపనీస్ పదం. దీని అర్థం నిరంతర అభివృద్ధి. ఇది నిరంతరం చిన్న చిన్న మార్పుల ద్వారా వ్యాపారాలు లేదా సంస్థల్లోనూ పెద్ద అభివృద్ధికి సహాయపడుతుంది. ఒకేసారి పెద్ద మార్పులు కాకుండా చిన్న చిన్న మార్పుల ద్వారా నాణ్యతను పెంచడమని చెప్పొచ్చు. ఈ మార్పులు చిన్నవిగా అనిపించవచ్చు, కానీ దీర్ఘకాలంలో పెద్ద మార్పులకు దారితీస్తాయి. సింపుల్గా అర్థమయ్యేలాగా చెప్పాలి అంటే, ఒక పెద్ద తయారీ సంస్థలో ఉత్పత్తి డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ఒక కార్మికుడు కేవలం చిన్న టూల్ వాడకంలో కాస్త మార్పు చేస్తే అది పని వేగాన్ని పెంచుతుంది అని గమనించాడు. ఈ ఆలోచనను ఆయన తన టీం లీడర్కు తెలిపాడు. తన సూచన సంస్థలోని ఇతర టీమ్స్, మేనేజ్మెంట్ ద్వారా పరిశీలించబడింది. అతని ఆలోచనను అమలు చేసి ప్రతి ఒక్కరి పనిలో కొంత సమయం ఆదా అయింది. దానివల్ల ఉత్పాదకత కూడా పెరిగింది. పైన ఉదాహరణలో ఇక్కడ కేవలం ఒక సాధారణ కార్మికుడి వచ్చిన ఒక ఆలోచన కారణంగా అది మొత్తం సంస్థలో ఒక పెద్ద మార్పును తెచ్చింది. సాధారణంగా ఒక సమస్యకు ఒక మనిషి ఒక ఆలోచన చేస్తే 10 మందికి 10 ఆలోచనలు రావచ్చు. ఆ 10 ఆలోచనల నుంచి ఒక మెరుగైన దాన్ని ఎంచుకోవడమే కైజెన్ యొక్క ముఖ్య ఉద్దేశం. కైజెన్లో ప్రతి ఒక్కరూ వారిది ఏ స్థాయి లేదా పాత్ర అయినా అభివృద్ధిలో భాగం కావాలి. ప్రతి ఒక్కరి సూచనలు, ఆలోచనలు కైజెన్లో ముఖ్యమైనవి. కైజెన్ సూత్రాలు ప్రధానంగా తయారీ రంగంలో విస్తృతంగా ఉపయోగించబడుతున్నాయి. ప్రత్యేకించి టొయోటా వంటి కంపెనీలు కైజెన్ను వినియోగించి లోపాలను సవరించడంతో పాటు తమ ఉత్పాదకత, నాణ్యతలో అనేక మెరుగుదలలను సాధించాయి. ఇది కేవలం సంస్థలు లేదా కంపెనీలకు సంబంధించిన సూత్రం మాత్రమే కాదు, మన రోజువారీ జీవితంలో కూడా ఇది ఉపయోగపడుతుంది. ఉదాహరణకు మీ ఇంట్లో దోమల సమస్య ఎక్కువగా ఉంది. దీనికి పరిష్కారం గురించి మీ ఇంట్లోని వారి నుంచి వారి సలహాలను తీసుకున్నారు అనుకుంటే, ఒకరు ఆల్ అవుట్, గుడ్ నైట్ వంటివి వాడడం ద్వారా నివారించవచ్చు అనవచ్చు. మరొక సభ్యుడు కిటికీలుకి, ద్వారాలకి మెస్ డోర్లు ఏర్పాటు చేయడం ద్వారా దోమలను తగ్గించవచ్చు అనవచ్చు. మరో సభ్యుడు లేదా మీ ఇంట్లో పనిచేస్తే వ్యక్తికి ఈ దోమల పుట్టుకకు కారణమైన మురుగునీరును నిల్వ ఉండకుండా చేయడం ద్వారా తగ్గించవచ్చని ఆలోచన రావచ్చు. ఇలా అనేక మంది అనేక వారి ఆలోచన చెప్పడం, వాటిని అమలు చేయడం ద్వారా కొంతైనా దోమల ఉధృతిని తగ్గించవచ్చు. ఈ ఉదాహరణలో ఒక పని మనిషిని దగ్గర నుంచి కూడా సలహా తీసుకోవడం జరిగింది. అతని నుంచి కూడా ఒక విలువైన పరిష్కారం ఉంది.
Kaizen సూత్రంలో కూడా ఏ స్థాయి వారైనా, ఏ డెసిగ్నేషన్ వారైనా వారి సలహాలు చెప్పవచ్చు. అవి మంచివి అనిపిస్తే పరిష్కారాలకు ఉపయోగించవచ్చు. ఈ కైజెన్ విధానం ఎప్పుడూ ఆవిర్భవించింది అనే ప్రశ్నకు వస్తే, రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత జపాన్లో ఉద్భవించింది. దీని కారణంగా జపాన్లో పారిశ్రామిక వ్యూహానికి ఇది ఒక మూలస్తంభంగా మారింది. ఇది మొదట టొయోటా యొక్క ఉత్పత్తి వ్యవస్థలో అమలు చేయబడింది అంటారు. ఒక సంస్థలోని అన్ని డిపార్ట్మెంట్స్లోని ఉద్యోగులు ప్రక్రియలను మెరుగుపరచడానికి ఆలోచనలను అందించడమే కైజెన్. కాలక్రమేణా కైజెన్ తరువాత ఆరోగ్య సంరక్షణ, విద్య, వ్యక్తిగత అభివృద్ధితో సహా వివిధ రంగాలకు వ్యాపించింది. దాని ప్రభావానికి ప్రపంచ గుర్తింపు పొందింది. ఈ కాలంలో ప్రపంచవ్యాప్తంగా చాలా కంపెనీలు, సంస్థలు ఈ కైజెన్ విధానాన్ని అనుసరిస్తున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం, ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.